Hi friends, this is Kavya. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకుంటే బాగా స్టోర్ ఉంటుంది, ఎన్ని రోజులు స్టోర్ ఉంటుంది అనే దాని గురించి చెప్తాను. మామూలుగా మనం అల్లం తెచ్చుకుంటే దాన్ని పక్కన పెట్టేసి అది ఎండిపోవడం, పాడైపోవడం జరుగుతుంది. ఈ మధ్య అల్లం ఫ్రిడ్జ్లో కూడా పెట్టొద్దు అంటున్నారు. సో అందుకని ఈ విధంగా అల్లం తెచ్చుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే దాదాపు 2-3 మంత్స్ స్టోర్ ఉంటుంది. ఎప్పుడన్నా మనం వంటల్లో వేసుకోవాలన్నా వెంటనే వేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఈ విధంగా అల్లం బాగా శుభ్రంగా కడుక్కొని ఒక తడిబట్టతో తుడిచేసుకొని ఈ విధంగా బాగా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎంత వస్తే అంత పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, ఏదన్నా తడున్నా ఆరుతుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం తీసుకున్న అల్లం ముక్కలన్నీ వేసుకోవాలి. అల్లం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో వెల్లుల్లి కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. నేను ఇక్కడ అల్లం 200 గ్రామ్స్ తీసుకున్నా, వెల్లుల్లి 200 గ్రామ్స్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి మీకు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కానీ లేదా ఒక హాఫ్ గరిటె ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని నేను ఒక గాజు సీసాలోకి తీసుకుంటున్నాను. వీలైనంత వరకు గాజు సీసాలో స్టోర్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. కాబట్టి గాజు సీసానే ప్రిఫర్ చేసుకోండి. ఈ విధంగా నేను ఒక గాజు సీసా తీసుకొని దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి మళ్ళీ ఒక హాఫ్ గరిట ఆయిల్ వేసుకొని కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. అసలు ఏమీ పాడవదు. నేను ఆల్రెడీ ఒకసారి చేసి పెట్టుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీస్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.